నమస్తే, welcome to B nine news. Bharatiya Janata Party సంస్థాగత కార్యక్రమాలలో భాగంగా సభ్యత్వ నమోదు కార్యశాలను ఆర్మూర్ అసెంబ్లీలోని మాక్లూర మండల అధ్యక్షులు రమావత్ సురేష్ నాయక్ అధ్యక్షతన మాణిక్ బండారులో నిర్వహించారు. ఆర్మూర్ అసెంబ్లీ సభ్యత్వ నమోదు కో కన్వీనర్ జస్సు అనిల్ కుమార్ మాట్లాడుతూ, సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని సెప్టెంబర్ ఒకటో తేదీన భారత ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభిస్తారని, సెప్టెంబర్ నాలుగవ తేదీన తెలంగాణలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు, కేంద్ర మంత్రివర్యులు అయిన కిషన్ రెడ్డి ప్రారంభిస్తారని, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ప్రతి కార్యకర్త కృషి చేయాలని, ఈ యొక్క సభ్యత్వం నమోదు కార్యక్రమం విజయవంతంగా కొనసాగించినట్లయితే రాబోయే స్థానిక ఎన్నికలలో మన లక్ష్యాన్ని చేరుకోగలుగుతామని, కావున ఇట్టి అవకాశాన్ని ప్రతి కార్యకర్త వినియోగించుకోవాలని, సభ్యత్వ నమోదు చేయువారు ఎనిమిది ఎనిమిది సున్నా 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 రెండు వేల ఇరవై నాలుగుకు మిస్ కాల్ ఇవ్వాలని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ ఆర్మూర్ మండల ప్రధాన కార్యదర్శులు మాదారి రాజు, చింతా ప్రవీణ్ రెడ్డి, బీజేపీ మాజీ ఎంపీటీసీ ఒడ్డెన్న మరియు మమత తదితరులు పాల్గొన్నారు.
రెండు లక్షలు సంపాదించాడు. ఎన్ని రోజులు తింటాడండి? ఎన్ని రోజులు తింటాడో అంటున్నా. నేను రూపాయి సంపాదించలేదు. ఇది నేను నాకేంటి? ఎలక్షన్లు సంపాదించాలంటే లక్షలు రెండు లక్షలు సంపాదించాలంటే అతను కోటు అతను కోట్లాది కాదు కదా, మన రూపాయి రానంత మాత్రం మనం విచారమే. మనం ఒకటే లక్ష్యంతో పనిచేస్తున్నాం. ఈ దేశం ధర్మం కోసం పనిచేస్తున్నాం. దానికోసమే పనిచేద్దాం. ఎవరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా మన సంబంధం లేదు. మీరు కూడా నన్ను గుర్తించుకోవాలి, నన్ను గౌరవించాలి, నన్ను స్టేజ్ మీద పిలవాలి, నాకు పెట్టు బొట్టు పెట్టాలి, నాకు శాలువా కావాలి అనేటువంటి భారతీయ జనతా పార్టీ కాదు. చాలా పార్టీ అటువైపు మనం పని చేసుకుందాం పోదాం. సంఘ గంగలో ఉందామండి. సంఘ గంగలో భారతీయ జనతా పార్టీ అనేటువంటి గంగలో ఉందాం. లోపల గంగలో ఉన్న బండకున్న విశిష్టత, గంగ గంగ పక్కకున్న బండ బండకు విశిష్టత మనం అర్థమైంది. ఒకసారి ఆలోచించండి. గంగలో భారతదేశంలో పుట్టాలి, భారతదేశంలో పుట్టాలి అంటే హిందూగా పుట్టాలి, హిందూగా పుట్టాలంటే భారతీయ జనతా పార్టీలో కార్యకర్త ఉంటే అది మర్చిపోవద్దు. అది ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోవద్దు. అది మర్చిన నాడు ఈ దేశాన్ని, ధర్మాన్ని కాపాడేటువంటి నాయకులు ఎవరు ఉండరు. బంగ్లాదేశ్లో జరుగుతున్న సంఘటన భారతదేశంలో జరగడం పెద్ద విషయం కాదు. నరేంద్ర మోడీ అనేటువంటి నాయకత్వం ఈ దేశానికి లేకుంటే మనమందరం కూడా కాశీకి కళాజాతి, కాశీకి కళాజాతి, మధుర మసీదు ఒకటి, అగర్ శివాజీ నా హోదా సున్నత్ హోదా సబ్కి అనేటువంటి నినాదం ఉందో, ఈరోజు మోడీ గారు లేకపోతే మనమందరం గడ్డాలు పెట్టుకుని నమాజులు చేసే పరిస్థితి.